Praise the lord. జీవం కలిగిన దేవాది దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఆ సర్వోన్నతునికి కృతజ్ఞత వందనాలు. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్న తన జీవవాక్యపు వాగ్దానము రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుంచి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఆ వాక్యపు వాగ్దానము, నిరీక్షణ కలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు కలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు సెలవిస్తున్న మాట ఈరోజు ఈ వాగ్దానంలో మూడు ముఖ్యంగా దేవుడు దేవుడు మన ముందుకు తెచ్చి పెడుతున్నాడండి. అవి ఏమై ఉందంటే, ముఖ్యంగా నిరీక్షణ కలవారై సంతోషించుచు అని మొదలుపెట్టాడండి. నిరీక్షణ అంటే ఏంటి? దేవునిలో మనం అడుగుతున్నది పొందుకుండేదాకా కూడా ఆయన సన్నిధిలో ఎదురు చూడడం, నిరీక్షించడం, కనిపెట్టడం. అంటే తొందరపడకుండా, ఇంకొక దారి చూసుకోకుండా, ఇంకొక ఆల్టర్నేటివ్ కార్యంలోనికి వెళ్లకుండా దేవుని యందు ఆయన వాగ్దానమును పట్టుకొని ఆయన చేసేంత వరకు కూడా వెయిట్ చేయడమే నిరీక్షణ అయి ఉంది. ఆ నిరీక్షణ అన్నది నువ్వు పట్టుకున్నప్పుడు, నిరీక్షణ సంతోషించుచు, ఆ నిరీక్షణ కలిగి సంతోషించుచు, ఆ తర్వాత శ్రమ యందు ఓర్పు కలిగి ఉండాలి. శ్రమలో నీకు ఉండాల్సిన మెయిన్ క్వాలిటీ ఏంటిదండి? నీకు కావాల్సిన మెయిన్గా నీకు ఉండాల్సిన మొట్టమొదటి గుణం ఏంటిదని అంటే, నీకు శ్రమ వచ్చిందా, ఆ శ్రమతో పాటు నీకు ఓర్పు కూడా రావాలి. అప్పుడే నీ శ్రమలో నువ్వు ఆశీర్వాదాన్ని చూడగలవు కదా. కొంతమంది దేవుని యందు విశ్వాసులను నేను చాలామందిని గమనిస్తుంటానండి. వాళ్ళు దేవునిలో ఎన్నో శ్రమలు శోధనలు ఎదురు ఎదుర్కొంటున్నా కూడా దేవునిలో ఎంతో భయభక్తులు కలిగి మాట విషయంలో కానీ, ప్రవర్తన విషయంలో కానీ, విశ్వాస విషయంలో కానీ వారిని వారు దేవునికి సమర్పించుకుంటూ ఏం మాట్లాడితే ఏం తప్పు వస్తుందో, ఏ మాట జార్ జార్ చేస్తే నాకు కావాల్సిన ఆశీర్వాదం రాదేమో అని అన్న భయముతోనే జీవించే వాళ్ళు కొంతమందిని నేను చూడగలుగుతున్నా. అటు వారిని బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు అంటున్నాడు, నువ్వు నిరీక్షణలో నువ్వు సంతోషించాలి. అంటే ఆలస్యం జరుగుతుంది అని అన్నప్పుడు దేవుడు ఏదో నాకు గొప్ప కార్యం చేయబోతున్నాడు, దేవుడు ఏదో the best నాకు ఇవ్వబోతున్నాడని నువ్వేం చేయాలి? సంతోషించాలి. అదేవిధంగా రెండవ విషయం, శ్రమలో కూడా నీవు ఓర్పు కలిగి ఉండాలి అని అంటున్నాడు దేవుడు. శ్రమలో శ్రమ యందు ఓర్పు కలవారై. మూడవది నువ్వు చేయాల్సింది ప్రార్థన యందు నిలకడగా ఉండాలి అని అంటున్నాడు. ప్రార్థనలో ఎలా ఉండ పట్టుదల కలిగి ఉండాలి అని అంటున్నాడు. ప్రార్థన, ఒక పని గురించి ప్రార్థన చేస్తే ఆ కార్యము నీ పట్ల నెరవేర్చేంత బడ వరకు కూడా నువ్వు దానిని విడిచిపెట్టకూడదు. నాలుగు రోజులు ప్రార్థన చేసావు, లేక దేవుడు ఇచ్చే ఉపవాసంలో నువ్వు కొనసాగి ఆ తర్వాత పాస్టర్ గారు ఉన్నారులే, పాస్టమ్మ గారు ఉన్నారులే, సంఘస్థులు ఉన్నారులే, వాళ్ళు ప్రేయర్ చేస్తారులే, లేక నేను వచ్చేది రెండు మూడు నిమిషాలు కూర్చొని మొర పెడతానులే అంటే కుదరదండి. దేవుని దగ్గర ఎలా ఉండాలంటే ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. నీ కార్యమును, బలమైన కార్యమును నువ్వు చూడాలి అంటే, నీ సమస్య అంతే బలమైనదైతే అందులో గొప్ప కార్యం నువ్వు చూడాలంటే నీ ప్రార్థన కూడా ఎలా ఉండాలి? నీ పట్టుదల కలిగి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అప్పుడే నీకున్న సమస్యలో నువ్వు జవాబు నువ్వు చూడగలవు. అందుకే దేవుడి రోజు నీకు ఇస్తున్న మాట, నువ్వు ఎంత పెద్ద భారముతో పర్వతము లాంటి సమస్యను మోస్తున్నావేమో సహోదరి, ఇదిగో కొండలాంటి బండలాంటి ఒక శోధనలో నడుస్తున్నావేమో బ్రదర్, దేవుడు అంటున్నాడు నీ దగ్గరకు వచ్చి, నువ్వు నిరీక్షణ కలిగి నా ఎదుట కనిపెట్టి నువ్వు ఎలా ఉండాలి, నీ నిరీక్షణలో సంతోషించు. మొదటిగా ఎందుకు సంతోషించాలి? నేను ప్రార్థన చేస్తున్న దేవుడు మనిషి కాడు, ఆయన నాతో ఉన్న నా దేవుడు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయనకు సమస్తం సాధ్యమై ఉంది, నేను అడగక ముందే నా అక్కర్లను ఎరిగిన దేవుడని నువ్వు గ్రహించగలిగి ఆ నిబ్బరముతో సంతోషించాలి. రెండవది ఆయన ఏమంటున్నాడు? ప-, నిరీ-, నిరీక్షణ కలిగి దేవునిలో నువ్వు సంతోషించుచు, రెండవదిగా శ్రమ యందు నీవు ఓర్పు కలిగి ఉండాలి. నీకు శ్రమ వస్తుందా, శ్రమ వచ్చిందా నువ్వు తెలుసుకోవాల్సింది, నేను ఇందు నాకు వచ్చింది అంటే నేను ఇప్పుడు దీనిలో ఓర్పు కలిగి ఉండాలి, నేర్చుకుంటాను, పొందుకుంటాను, ఓర్పు కలిగి నేను సహిస్తాను నా దేవుళ్ళు. ఎందుకంటే నేను ఓర్చుకుంటే నాకు రెట్టింపు ఆశీర్వాదం ఉంది, నేను ఓర్చుకుంటే గొప్ప ఫలముతో కూడిన దీవెన నాకుంది అని నువ్వు తీర్మానం తీసుకొని నీ శ్రమలో ఓర్పు కలిగి కొనసాగాలి. మూడవది, ప్రార్థన యందు పట్టుదల కలిగి నువ్వు నిలబడాలి. ఈ మూడింటిని నువ్వు కలిగి దేవునిలో నిరీక్షిస్తూ సంతోషిస్తూ, నిరీక్షణలో సంతోషిస్తూ, ఆ తర్వాత శ్రమ యందు ఓర్పు కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి, ఈ మూడింటిని కలిగి దేవునిలో నువ్వు స్థిరముగా నిలిచి ఆయన్ను మహిమపరచగలిగితే నువ్వు ఎటువంటి సమస్యను ఎదుర్కొంటున్నా ఈరోజు దేవాది దేవుడు రాజులకు రాజు నీ దగ్గరకు వచ్చి నీకు జవాబిస్తున్నాడు. నమ్మగలుగుతున్నావా ప్రియ బిడ్డ? నమ్మగలుగుతున్నావా దేవుని బిడ్డ? దేవుడు నీకు అన్ని కార్యాలు చేయబోతున్నాడు. నీ సమస్యలో నీకు జవాబు ఇవ్వడానికి నీ ఎద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడని నువ్వు నమ్మగలుగుతున్నావా సహోదరుడా? నువ్వు నమ్మగలిగితే ఈ వాక్యము నీదే. నువ్వు నమ్మగలిగితే ఇట్టి ఆశీర్వాదం నీదే. ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ పరిశుద్ధత కొరకు నీ దేవునిలో కనిపెడుతున్నావో, ఏ జవాబు కొరకు దేవుని సన్నిధిలో అంగలార్చుచు ఎదురు చూస్తున్నావో వాటిలో త్వరలో నీకు దేవుడు జవాబిస్తున్నాడు. షార్ట్ కట్గా ఈరోజు నీతో నే- దేవుడు నేర్పించాడు. ఏంటిదా షార్ట్ కట్ అంటే నిరీక్షించాలి. తర్వాత శ్రమలో పట్టు, ప్రార్థనలో పట్టుదల, శ్రమలో ఓర్పు కలిగి ముందుకు కొనసాగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన కృపలో నడిపించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.